Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: జ్ఞానము లేని వారు ఎందుకు నాశనం అయిపోతారు? ఆప్షన్ ఏ ఆస్తి లేకపోవడం వల్ల, ఆప్షన్ బి చదువుకోకపోవడం వల్ల, ఆప్షన్ సి ధనము లేకపోవడం వల్ల, ఆప్షన్ డి దేవునిని విసర్జించడం వల్ల. సరి అయిన జవాబు దేవునిని విసర్జించడం వల్ల. జ్ఞానము లేనివారు దేవునిని విసర్జించి నాశనమగుదురు. బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు. ఇది సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో వ్రాయబడి ఉన్నది.
నీ గొప్ప కనికరములను బట్టియే మేము నిన్ను ప్రార్థించుచున్నాము గాని మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధిని నిలవబడి ప్రార్థించుటలేదు. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. Have a nice day.